మా ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు వచ్చేస్తారు. మొట్టమొదటిసారి మోడీ గారు జగన్మోహన్ రెడ్డి పేరు ఎత్తాడని చెప్పేసి ఆయన మా ప్రొఫెసర్ నాగేశ్వరరావు అయితే జగన్మోహన్ రెడ్డి పేరు ఎత్తటానికి ఎంతో కొంత సంకోచిస్తున్నట్టు ఉంది మోడీ గారు. చంద్రబాబు నాయుడు గారు బాగా ఫీల్ అయ్యారు, హర్ట్ అయ్యారు. ఇదే మాట్లాడతారు వీళ్ళంతా. జర్నలిస్ట్ సాయి నన్ను ఒక వీడియో చేశాడు, బాబుకి మోడీ షాక్. బాబు ఏంటా వీడియో అని చెప్పి చూసాను నేను కూడా. ఓపెన్ చేసి చూస్తే మోడీ గారు జగన్మోహన్ రెడ్డి పేరు ఎత్తలేదట, దానికి చంద్రబాబు నాయుడు గారు షాక్ అయ్యారంట. అసలు ఎక్కడన్నా సంబంధం ఉందా సాయి? ఇప్పుడు నువ్వు జాకీలేసి లేపడం కాకపోతే, జగన్మోహన్ రెడ్డి నువ్వు జాకీలేసి లేపడం కాకపోతే అసలు నువ్వు మాట్లాడడానికి ఏమైనా సంబంధం ఉందా? మోడీ గారు పోలవరం గురించి మాట్లాడారు, ఆయన అమరావతి గురించి మాట్లాడాడు, మూడు రాజధానుల గురించి మాట్లాడాడు, లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడాడు, ఆయన రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి పరిపాలన గురించి మాట్లాడాడు, ఆయన అన్ని విషయాలపైన మాట్లాడాడు. వాటిపైన ఏమి విశ్లేషణ చేయాలనిపించలే నీకు? మోడీ గారు జగన్మోహన్ రెడ్డి పేరు ఎత్తలేదు, చంద్రబాబు నాయుడు గారికి అవమానం, షాకు. ఒరడమ్మ జీవితం కాదు, ఎందుకు ఇలా తయారయ్యావు సాయి? నేను జగన్మోహన్ రెడ్డి క్లియర్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, ఖచ్చితంగా నేను ఓడిపోబోతున్నాను, నేను వచ్చేది లేదు సచ్చేది లేదు. ఆ విషయం మీకు కూడా అర్థమైపోయింది, మీరు ఇండైరెక్ట్గా చెప్తున్నారు అంతే. అంటే అదే అర్థం. ఇప్పుడు నేను కూడా జగన్మోహన్ రెడ్డి భారీగా ఓడిపోబోతున్నాడు తేల్చి చెప్పేసిన జర్నలిస్ట్ సాయి. అంటే ఈ కవరింగ్లు అన్నీ చూస్తుంటే అలాగే ఉందన్న. ప్రజలకు పనికొచ్చే విషయాలపైన విశ్లేషణ చేయడం మానేసి మోడీ గారు జగన్ పేరు ఎత్తలేదు, చంద్రబాబు నాయుడు గారు బాధపడ్డారు, ఫీల్ అయ్యారు, ఇది ఎక్కడ విశ్లేషణ? పైగా నువ్వు ఒక మేధావి, మాకు నువ్వు ఒక జర్నలిస్ట్వి. ఇంకొక వీడియో చేశాడు, మొదటిసారి జగన్మోహన్ రెడ్డి పేరెత్తిన మోడీ, అది ఆయనే, రెండు ఆయనే. అంటే జగన్మోహన్ రెడ్డి పేరు ఎత్తారే ఎత్తపోవడం ఇది కావాలా మనకి? నిజంగా మీలాంటి వ్యక్తులు ఉన్నంతసేపు కూడా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి దోకా లేదు. ఓడిపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి మీకు కూడా అర్థమైపోయింది. ఇంకా అర్థమైపోయి ఎట్టగట్ట డైవర్ట్ చేయాలి, డైవర్ట్ చేయకపోతే పని అవ్వదు. వీళ్ళు జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతులన్నీ కూడా బయటెట్టేస్తున్నారు, మనం సపరేట్గా ఇంకొక వే తీసుకోవాలి. ఏంట్రా అంటే మోడీ గారు జగన్మోహన్ రెడ్డి పేరు ఎత్తలేదు, చంద్రబాబు నాయుడు గారి షాకు. మోడీ గారు జగన్మోహన్ రెడ్డి పేరు ఎత్తలేదు, చంద్రబాబు నాయుడు అవమానపడ్డారు, ఫీల్ అయ్యారు. మేధావులంతా అదే. ఇందాక తెలకపల్లి రవి, ఇప్పుడు జర్నలిస్ట్ సాయి, రేపొద్దున మా కేఎస్ ప్రసాద్ గారు వచ్చేస్తారు ఆయన, ఆ తర్వాత జర్నలిస్ట్ వైఎన్ఆర్ గారు వచ్చేస్తారు, తర్వాత మా ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు వచ్చేస్తారు. మొట్టమొదటిసారి మోడీ గారు జగన్మోహన్ రెడ్డి పేరు ఎత్తాడని చెప్పేసి ఆయన మా ప్రొఫెసర్ నాగేశ్వరరావు అయితే జగన్మోహన్ రెడ్డి పేరు ఎత్తటానికి ఎంతో కొంత సంకోచిస్తున్నట్టు ఉంది మోడీ గారు.
చంద్రబాబు నాయుడు గారు బాగా ఫీల్ అయ్యారు, హర్ట్ అయ్యారు. ఇదే మాట్లాడతారు వీళ్ళంతా. మీ మేధావితనం తగలట్ట. జగన్మోహన్ రెడ్డి ఓటమి పక్కా, అందులో ఎలాంటి సందేహం లేదు. మీరు ఎన్ని జాకీలు వేసుకున్నా ఉపయోగం లేదు సాయి. దయచేసి కట్టిపెట్టేయండి.